మామూలుగా పాట పాడితే హట్ అవుతారు, కానీ పాడకుండా మరి తప్పదు. అందరూ కలిసి సినిమాకెళ్తే ఎందుకు జరగదు తొక్కిసలాట, ఎందుకు జరగదు తొక్కిసలాట. తప్పక తల్లి పిల్ల కూడా చచ్చిపోతే ఏంటి నీ మాట. అందరూ కలిసి సినిమాకెళ్తే, అది కూడా ఫస్ట్ రోజు, అందరూ కలిసి సినిమాకెళ్తే తొక్కిసలాట జరుగునులే, తప్పక కొందరు చత్తురులే. ఎన్ని జరిగినా ఎన్ని చూసినా మన వెధవలకు బుద్ధి వచ్చునో లేదో కదా. ఫస్ట్ రోజు వెళ్ళాలా సినిమాకి? ఫస్ట్ షోకి వెళ్ళాలా? 2,000 3,000 ఎట్టి అది ఏమన్నా పెద్ద దేశభక్తా చెప్పండి? ఏ రజాకార్ సినిమాకి వెళ్ళావు నువ్వు, కాశ్మీర్ ఫైల్స్ ఉన్నట్టు తెలదా నీకు? కేరళ ఫైల్స్ తెలీదు. సినిమాకి వెళ్ళిపోవాలి. ఐపీఎస్ ఎదురుగా ఉండే పొలిటీషియన్కి చిచ్చు పోయించిన సినిమాలు వద్దు. ఐపీఎస్ మీద పోసే సినిమాలకి మనం వెళ్తాం. సిగ్గులే సిగ్గులే. మారండ్రా మారండ్రా, మారతారా? ఎవడు హీరో అన్నది ముఖ్యం కాదు, నిజ జీవితానికి ఉపయోగపడే ప్రతివాడు హీరోయే. అతను రైతు కావచ్చు, ఆర్మీ కావచ్చు, పోలీస్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, సమాజానికి ఉపయోగపడే ప్రతివాడు హీరో. అంతేకాని దొంగతనాలు చేయమని చెప్పే దొంగలు దొంగలు హీరోలు ఎందుకు అవుతారు? జై శ్రీరామ్, జై శ్రీలంక, జై జయలంక. ఎంత క్లీన్ చూడండి, ఎక్కడికి వచ్చినా clean green. Thank you very much. జై శ్రీరామ్.